ఏప్రిల్లో షూటింగ్ ప్లాన్ కి అనుగుణంగా జరగకపోవడంతో మహేష్ స్పైడర్ డిలే అవుతోంది. ఏప్రిల్లో కేవలం 4-5 రోజుల షూటింగ్ మాత్రమే జరగడం వల్ల మరో 50 రోజుల షూటింగ్ మిగిలిపోయింది. మంచి డేట్ అనుకున్న జూన్ 23 మిస్ కావడంతో ఇక స్పైడర్ ని ఆగస్టులో విడుదల చేయాలని అనుకుంటున్నారట. ఆగస్టు 11న విడుదల చేయడానికి హిందీ, తమిళంలో క్లాష్ ఏర్పడుతుందని, ఆగస్టు 25న విడుదల చేస్తే ఎలాగుంటుందని ఆలోచిస్తున్నారని, ఒకవేళ యాక్షన్ పార్ట్ షూటింగ్ మరీ ఎక్కువ సమయం తీసుకున్నట్టయితే ఈ చిత్రం దసరాకి వెళ్లినా వెళుతుందని సినీ వర్గాల ద్వారా తెలిసింది. ఏడాదికి పైగా సెట్స్ మీద ఉన్న ఈ చిత్రానికి ఇప్పటికే బడ్జెట్ అనుకున్న దానికంటే ఎక్కువ అయిందని, 100 కోట్ల బడ్జెట్లో అనుకున్న ఈ చిత్రం 120 కోట్ల పైనే అయ్యేటట్టు ఉందని టాక్ వినిపిస్తోంది. మూడు భాషల్లోనూ కలిపి 150 కోట్ల బిజినెస్ జరుగుతుందని అంచనాలున్నాయి కనుక ప్రస్తుతానికి నిర్మాతలు వరీ కావడం లేదు. అయితే బడ్జెట్ పెరగడం వల్ల తమిళ, హిందీ మార్కెట్ల నుంచి ఆశించిన స్థాయిలో బిజినెస్ జరగకపోతే మాత్రం చిక్కులు తప్పవంటున్నారు. ఏ సినిమాకి 100 రోజులు మించి వర్కింగ్ డేస్ తీసుకొని మురుగదాస్ మొదటిసారి ఇలా కంట్రోల్ తప్పడం గురించి ఇండస్ట్రీలో చర్చించుకుంటున్నారు.